జై శ్రీమన్నారాయణ. భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో ముప్పైవ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం యామునాంగుళి మోచకాయ నమః. శ్రీ యామునాచార్యుల వారి చరమదేహములో ముడుచుకుపోయిన చేతి వ్రేళ్లు తెరిపించిన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మహాయోగులు శ్రీనాథమునులు. వారు భక్తి కోటిలో పరాకాష్ఠకు చెందిన ఆచార్యులు. వారి మనుమలే శ్రీ యామునాచార్యులు. శ్రీరంగ మహాక్షేత్రంలో శ్రీ వైష్ణవ పీఠమునధిష్ఠించిన పరమ భాగవతులు, విద్వత్తల్లజులు. వీరి కటాక్షము చిన్ననాడే శ్రీ రామానుజుల వారిపై పడినది. శ్రీ యామునాచార్యుల వారి కోరిక మేరకు అంతిమ దశలో శ్రీ రామానుజులు ఆ మహాత్ముని దర్శించుటకై శ్రీరంగమునకు వెళ్ళిరి. శ్రీ రామానుజులను చూడకుండానే ఆ మహాత్ములు తనువు చాలించిరి. కానీ వారి చరమదేహములోని హస్తమునందలి మూడు వ్రేళ్లు ముడుచుకొని ఉండుట శ్రీ రామానుజులు గమనించి దానికి కారణమేమని అక్కడ వారిని ప్రశ్నించినా ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. ఇతర అభిప్రాయములను గుర్తించు స్వభావము గల శ్రీ రామానుజుల వారు ఆ వ్రేళ్లు ముడుచుకొని పోవుటకు మూడు కారణములు అని భావించి ఆ అంగుళి మోచనము చేయించుకొనుటకై మూడు ప్రతిజ్ఞలు చేసిరి. అవి: నేను బ్రహ్మసూత్రములకు శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంత పరముగా చిదచిదీశ్వర తత్వజ్ఞానము కలిగించు రీతిగా భాష్యమును వ్యాఖ్యానించగలను. నిజముగా శ్రీ వైష్ణవ మత సంప్రదాయాల అభివృద్ధి చేయుటలో వారు వీరు అని భేదమును పాటింపక అందరికీ పంచ సంస్కారములు ప్రసాదించి ద్రావిడ వేద ప్రవణులుగా ప్రపత్తి ధర్మ నిరతులుగా చేసెదను. వ్యాస భగవానుడు నారాయణ పరతత్వమును భారత భాగవతాది గ్రంథములలో నిరూపించెను. శ్రీ పరాశర మహర్షి జీవ ఈశ్వర భేదములు లక్షణములను వివరించుచు శ్రీ విష్ణు పురాణమును అనుగ్రహించిరి. వీరిద్దరూ శ్రీ వైష్ణవ తత్వ మార్గమును చూపించిన వారు కదా అని వారికి కృతజ్ఞతగా శ్రీ వ్యాస పరాశరుల నామములను ఈ సంప్రదాయములో జన్మించబోవు ఇరువురి మగ శిశువులకు నామకరణం చేసెదను అని ఈ విధంగా ప్రతిజ్ఞలు పూర్తయిన వెంటనే శ్రీ యామునాచార్యుల వారి చరమ దేహమున ముడుచుకుపోయిన హస్తమునకు ఉన్న మూడు వ్రేళ్లు తెరుచుకున్నవి. ఈ సన్నివేశమును దర్శించిన భాగవతులందరూ శ్రీ రామానుజుల వాక్శుద్ధిని, ఆచార్య నిష్టను కొనియాడారు. అట్టి మహాప్రతిజ్ఞలం చేసి శ్రీ యామునాచార్యుల వారి మూడు వ్రేళ్లను తెరిపించిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.